Welcome to New TV Telugu. ప్రముఖ నటి రాశి ఖన్నా గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలో అగ్ర నటి మనుల్లో ఒకరుగా ఆమె స్థిరపడ్డారు. దాదాపు దశాబ్ద కాలంగా చిత్ర పరిశ్రమలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఆమెకు అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ తో కలిసి నటించే అవకాశం లభించలేదు. తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో రాశి ఖన్నా సెకండ్ హీరోయిన్ గా ఎంపికైనట్టు సమాచారం.
అయితే పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో ఇప్పటికే శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ చిత్రంలో రాశి ఖన్నా సెకండ్ హీరోయిన్ గా ఎంపికయ్యారు. ఈ మధ్య కాలంలో టాలీవుడ్ లో అవకాశాలు తగ్గిన రాశికి ఇది ఒక మంచి అవకాశమని ఆమె అభిమానులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆమె హైదరాబాద్ లో జరుగుతున్న షూటింగ్ లో పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ తో కలిసి ఆమె కొన్ని కీలక సన్నివేశాలు నటిస్తున్నారు. గబ్బర్ సింగ్ విజయం తర్వాత పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తున్న చిత్రం ఇది. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ సంయుక్తంగా మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.